ఈరోజు పొద్దున్న నుంచి కూడా potladurthi గ్రామంలో గతంలో ఏదైతే మూడు ఎకరాల తొమ్మిది సెంట్లకు సంబంధించి పెద్దమ్మ గుడికి ఆ స్థలంలో కాంపౌండ్ నిర్మించాలని చెప్పి ఎంపీ ల్యాడ్స్ కింద cm suresh naidu గారు రెండు వేల ఇరవై మూడులో నిధులు తేవడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై మూడులో పనులు జరగ జరగ జరపలేదు. రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసరికి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఈ పనులను మేము గతంలో అడ్డుకున్నాము. అడ్డుకున్న దానికి కారణం ఏంటంటే వాళ్ళు మూడు పాయింట్ తొమ్మిది సెంటర్లో కట్టాల్సిన స్థలాన్ని మూడు పాయింట్ తొమ్మిది సెంటర్లో కట్టకుండా ఒక ఎకరం స్థలంలో మాత్రమే కట్టాలని చూస్తున్నారు. దీనివల్ల ప్రాణ నష్టం జరుగుతుంది, భవిష్యత్తులో దేవర జరిగే టైంలో ఇది వద్దు అని చెప్పి గ్రామస్తులు కొంతమంది అందరం కలిసిపోయి అడ్డుకున్నాం. ఆ రోజు అడ్డుకున్నాం, ఆగిపోయింది. తర్వాత వాళ్ళకున్న రాజకీయ పలుకుబడితో పైన మినిస్టర్లతో అది ఎండోమెంట్ అధికారులతో మాట్లాడుకొని ఇక్కడ సమస్యలు ఏం లేవు, మీరు పర్మిషన్ ఇవ్వమని వాళ్ళ కల్లిబుల్లి మాటలు ఎలా ఉంటాయంటే, ఏమి లేదు సార్ అంతా మాదే, మేము ఏది చెప్తే అదే వింటారని వాళ్ళకి మాటలు చెప్పడము, వాళ్ళతో ఊకొట్టుకుచ్చుకోవడము, ఇక్కడ వచ్చి అధికారులను ఇబ్బంది పెట్టడము, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఎంత ఇబ్బంది పెడుతున్నాడంటే తనకు ఇది అనవసరమైన సబ్జెక్టు. అవసరమైన సబ్జెక్ట్ ఏంటంటే మూడు పాయింట్ తొమ్మిదిలో కాంపౌండ్ వాళ్ళు కట్టాలి గుడికి చుట్టూ. గుడి ముందర కాంపౌండ్ వాళ్ళు కట్టే వ్యక్తిని ఈయననే చూస్తున్నా, ఎక్కడ ప్రపంచంలో నేను ఎక్కడ చూడలే. గుడికి ముందర కాంపౌండ్ వాళ్ళు కట్టి ప్రజల్ని చంపాలనుకునే వ్యక్తిని నేను ఒక్కనే చూస్తున్నా. ఎందుకంటే ఈయనకు గుళ్ళంటే లెక్క లేదు, ఏమీ లేదు. గుళ్ళ స్థలాలు ఆక్రమించుకోవడము, భూములు లాక్కోవడము, దుర్గమ్మ గుడి భూమి రాయించుకునే అందరికీ తెలుసున్నా, నువ్వు బయటపడేప్పుడు పడుతుంది ఇవన్నీ. కానీ నేను నీకు ఒక్కటే చెప్తున్నా, నీకు ఎప్పుడైతే అహం తగ్గుతాదో, అహం అహం అంటే తెలుసా, నల్లగరితో మాట్లాడకుండా, నల్లగరిని సంప్రదించకుండా, నేనే రాజు, నా నేను చెప్పిందే వేదమని, ఇవన్నీ ఎప్పుడైతే నీకు తగ్గుతాయో ఆ రోజు నువ్వు రాజకీయ నాయకుని అవుతావు. అంతవరకు నువ్వు రాజకీయ నాయకుని కావు, కాలేవు. నువ్వు రాజకీయ నాయకుని చెప్పుకోవాల్సిందే. మొన్న నీ ఇంటికి ముప్పై మంది వచ్చారంటావు, ముప్పై మంది వస్తే ముప్పై మంది ప్రజలు వచ్చారా potladurthi నుంచి? తెలీదా నీకు? అప్పటికన్నా అవమానమే, నా ఇంటికాడికి ఇంతమంది ఇంత గొప్ప వాళ్ళు వచ్చినారే, వాళ్ళకు అవమానం, నీకు కాదు అవమానం, ఆ వచ్చిన వాళ్ళకి అవమానం. ఏందిరా మేము ఇంత స్థాయిలో ఈ ఊరికి వస్తే కనీసం పొద్దున మమ్మల్ని చూడడానికి ఒక వంద మంది మనుషులు కూడా రాలేదని. దయచేసి నువ్వు నీ పద్ధతి మార్చుకొని ఇక మీదటైనా ప్రజల గురించి ఆలోచించే విధంగా ముందుకు పో. నీకు పదే పదే మేము చెప్పాము, మాకు అవసరం కూడా లేదు నీకు చెప్పాల్సినంత. ఎందుకంటే నువ్వు నువ్వు కార్యకర్తల కోసమో ప్రజల కోసమో ఉండేవాడిని కాదు, నీ సొంత లాభం స్వలాభం కోసం బతికేవాడి కాబట్టి మాకు అనవసరం నీతో. ఓపెన్గా చెప్తున్నాం, నీతో మాకు అనవసరం. నువ్వు మళ్ళాసారి నువ్వు అదే స్థలంలో అదే ప్లేస్లో నువ్వు కట్టాలంటే మాత్రం ఈసారి పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి, ముందుగానే చెప్తున్నా నేను. ఎందుకంటే అది కడితే ప్రాణ నష్టం జరుగుతుంది. ఏ ఆఫీసర్ వచ్చినా, ఎండోమెంట్ వాళ్ళు రాండి, ఐఏఎస్ రాండి, ఐపీఎస్ రాండి, నేనే నిలబడి చూపిస్తా సార్ ఇది కడితే నష్టమా కాదా అని. మీరు గన లేదు బాబు ఇది కట్టేది కరెక్ట్ అంటే మాత్రం తలదించుకొని పక్కకు వస్తాం, లేదు తప్పంటే వాళ్ళకి చెప్పండి, అయ్యా మీరు చేసేది తప్పు, ఫండ్స్ని మీరు గవర్న ప్రజాధనాన్ని మీరు అనవసరంగా వేస్ట్ చేయొద్దు, ప్రజల కోసం ఉపయోగించని, సరైన మార్గంలో సరైన పద్ధతిలో మీరు ఉపయోగించని చెప్పి మీరు వాళ్ళకి చెప్పవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. దయచేసి అధికారులకు ఒకటే చెప్తున్నాం, వాళ్ళు చేసేది ముమ్మాటికి తప్పే. దీన్ని మీరు ఖండించాల్సిన అవసరము, చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. Thank you.